కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్లలో చేసిన తప్పును కప్పిపుచ్చేందుకే బీఆర్ఎస్ పార్టీ నాయకులపై నెపం నెట్టేసి కేసులు పెట్టి అమాయక రైతులను బలి చేస్తున్నారని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. లగచర్ల దాడిలో పరిగి సబ్జైల్లో ఉన్న నిందితులను మూలకత్లో బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి కలిశారు. అలాగే నిందితుల కుటుంబీకులు తమ గోడును ఎమ్మెల్యేలకు వివరించారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, లక్ష్మి మరియు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, హరిప్రియ నాయక్ మాట్లాడుతూ ఫార్మా కంపెనీ భూ వివాదం కొడంగల్ నియోజకవర్గంలో గత కొన్ని రోజుల నుంచి జరుగుతుందని, అందుకు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఇప్పటి వరకు అక్కడున్న రైతులకు భరోసా కల్పించలేదన్నారు. తన నియోజకవర్గంలో భూసేకరణ వద్దని రైతులు చెబుతున్నా కూడా బలవంతంగా భూసేకరణ చేస్తున్నారని, ఇందుకు రైతులు వద్దంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరితో భూసేకరణ చేస్తున్నారని అన్నారు. ఇంత జరుగుతుంటే కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోయిందని ప్రశ్నించారు. భూసేకరణలో ముందుగానే వివాదం జరుగుతాయని గమనించిన అధికారులు సమావేశాన్ని దూరంగా వచ్చినప్పుడు అర్థం కాలేదా అని అన్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమని అన్నారు. స్థానిక గత మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి ఉండడంతో ఆయనకు అక్కడున్న ప్రజలతో ప్రజల తరపున గొంతుకై ప్రశ్నించడం ఆయన హక్కు అని అన్నారు. కానీ ముఖ్యమంత్రి ఉన్న నియోజకవర్గంలో ఇప్పటి వరకు అక్కడ ఉన్న రైతులకు భరోసా కల్పించడం ఏమిటని ప్రశ్నించారు. కాంగ్రెస్ మెజార్టీలో ఉన్న ఆ గ్రామంలో బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేశారని అన్నారు. కావాలని కుట్రపూరితంగానే ప్రభుత్వం వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ప్రజల తరపున లగచర్ల బాధితుల వైపు పోరాటం చేస్తామని అన్నారు. కేసీఆర్ వీరందరికీ భరోసా కల్పించాలని చెప్పడంతో రావడం జరిగిందన్నారు.
ఇంతకుముందు ఎమ్మెల్యేని పెట్టిండ్రు కదా, ఆయనతో పాటు తీసుకొస్తారులే మిమ్మల్ని, సరేనా? ఒక్క నిమిషం ఉండు. నరేందర్ రెడ్డినే పెట్టిండ్రు కదా, మీ ఇంతకుముందు ఎమ్మెల్యేని పెట్టిండ్రు కదా, ఆయనతో పాటు తీసుకొస్తారులే మిమ్మల్ని. మీరేం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, పోలీస్ వైఫల్యాన్ని, ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక కలెక్టర్ వస్తున్నాడంటే, పబ్లిక్ హియరింగ్ అవుతుందంటే వందల మంది పోలీసు వాళ్ళు ఉంటారు అక్కడ. మరి పక్క ఊళ్ళో హీరింగ్ పెట్టినప్పుడు, 2 కిలోమీటర్ల దూరంలో హీరింగ్ పెట్టినప్పుడు అక్కడ పోలీసు ఉన్నప్పుడు పోలీసును వదిలిపెట్టి కలెక్టర్ గారు ఎందుకు వచ్చారు అంటే మీరే డ్రామా ఆడిందని అర్థమవుతుంది. ఏదో ఒక రకంగా ఇది చేసి దీన్ని మళ్ళీ డైవర్ట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నది స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఇప్పటికైనా పునఃపరిశీలించుకోండి ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా రీథింక్ చేయండి, మీరు చేస్తున్నది తప్పని రియలైజ్ కండి, ఇక్కడున్న వాళ్ళకి న్యాయం చేయండి. పోలీసు వాళ్ళు చెప్పింది మొన్న కేటీఆర్ గారు బావమరిది విషయంలో కూడా అట్లే చెప్పారు. ఒక అతను విజయ్ గారిని నేను తీసుకొచ్చి మాకేదో డ్రగ్స్ ఇచ్చిండని చెప్పిపించాడు. తర్వాత నెక్స్ట్ వచ్చి ఆయన ఏం చెప్పాడు అసలు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు హరిప్రియ గారు చెప్పినట్టు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ప్రజల పక్షాన నిల్చొని ప్రశ్నించడమే నరేందర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు చేసిన తప్ప. మీరు ప్రజలను పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవలు అందించిన పార్టీగా 5 సంవత్సరాలు నరేందర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితులలో ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడతారండి, వాళ్ళ పక్షాన సమస్య వింటారు, వాళ్ళ పక్షాన గొంతుకై వింటారు. ప్రభుత్వం చెవులు మూసుకొని కళ్ళు మూసుకొని పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దాని గురించి ఈరోజు ప్రశ్నించిండ్రు అనే ఒకే ఒక నెపంతో ఏం తప్పు చేశారండి రైతులు? ఈరోజు మా భూమి ఇయ్యమన్నారు, మా భూమి ఇయ్యమన్నప్పుడు తీసుకొచ్చి పెట్టారు. ఒకటి అడిగారు, ఇప్పుడు అక్కడ చదువు రాకపోయినా ఒక పెద్ద ఆయన ఒక మాట అడిగాడు. ఏమడిగాడు? కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు 6-7 నెలల నుండి విషయం రగులుతున్నప్పుడు మేము భూములు ఇవ్వమని స్పష్టంగా చెప్తూ ఉన్నప్పుడు మరి పోలీస్ హెల్ప్ లేకుండా ఎందుకు వచ్చారు మా ఊళ్ళకని అడుగుతున్నాడు. వాస్తవమే కదా, ఎక్కడైనా కూడా ల్యాండ్ అక్విజిషన్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఈరోజు పోలీస్ ఫెయిల్యూర్ని, ప్రభుత్వం వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ మీద నింద నెపం నెట్టేస్తున్నారు తప్పిస్తే నిజంగా అక్కడ ఉన్న ప్రజలకు మాట్లాడాలా, ప్రజల గురించి మాట్లాడాలి. అవును, ప్రజలందరూ ఈరోజు ఓట్లేస్తున్నారు కదా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన నియోజకవర్గంలో ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది కదా, ఎందుకు ఒక్క మాట మాట్లాడలేకపోతున్నాడు? మీకు భరోసా ఇస్తాను, మీరు ఆందోళన చెందకండి అని నీకు ఓట్లేసిన నీ ప్రజలకు ఎందుకు మాట ఇవ్వలేకపోతున్నావు? కానీ దాని వెనుక కుట్ర ఉంది, కుట్ర ఎన్నుకున్న వాళ్ళని అరెస్ట్ చేస్తానని చెప్తున్నావు, అంత తీరికుంది మీకు. కానీ మీకు ఓట్లేసిన వాళ్ళకు భరోసా ఇస్తా, ధైర్యంగా ఉండండి, నేనున్నా చూసుకుంటాను, ధైర్యం ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఇవన్నీ ప్రజలు గమనిస్తలేరా? వాళ్ళు చేసిన తప్పేంటి? మేము భూమి ఇయ్యము అంటున్నారు. భూమి ఇయ్యమన్నప్పుడు వాళ్ళ బ్రతుకే భూమి, ప్రాణంతో సమానంగా భూమిని చూసుకుంటారు. భూమి ఇయ్యమన్నప్పుడు జబర్దస్త్గా దౌర్జన్యం చేసి వాళ్ళ భూమి లాక్కోవడం ఒకటైతే, వాళ్ళకి ఈరోజు ఓట్లు వేసిన వాళ్ళను ఈరోజు జైలు కటకటాలు ఊచలు లెక్క పెట్టిస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామంలో ఎవరైనా ఉండాలంటే భయంతో వణికిపోతున్నారు, రాత్రి ఎప్పుడు ఎవరు వస్తారో ఏం చేస్తారని. మరి అంత భయాందోళన నీ కోట్లేసిన నీ ప్రాంతంలో ప్రజలు ఉంటే ఎక్కడున్నారండి రేవంత్ రెడ్డి గారు అని అడుగుతున్నాం. మీ బాధ్యత కాదా ఇక్కడ అడగాల్సిన బాధ్యత, భరోసా ఇవ్వాల్సిన బాధ్యత లేదా? ఎమ్మెల్యేలుగా మా నియోజకవర్గంలో ఏమన్నా అయితే రాత్రి ఏదైనా గొడవ అయిందంటే పొద్దున 6 గంటల వరకు మేము ఉంటాం. సరే మీరు ముఖ్యమంత్రి గారు, మీరు రాలేకపోతారు, కానీ కనీసం మాట వరుస కన్నా ఒక మాట చెప్తలేరు కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి. నీ కోట్లేసి గెలిపించిన పాపానికి వీళ్ళని తీసుకెళ్ళి జైలు వేస్తారా? మీ కోట్లేసి గెలిపించిన పాపానికి ఈరోజు ఇక్కడ భూములు లాక్కుంటారా? ఇక్కడేమో ఫార్మాసిటీ పెడితే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయట, ఫార్మా కంపెనీలు పెడితే. అదే మా దగ్గర ముచ్చర్లలో పెడితేనేమో కలుషితం అయిపోతుందంట. ఇది ఎక్కడి వితండ వాదం అండి?
ఇందాక చెప్పిన కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఏంటంటే దాడే జరగనప్పుడు అరెస్టులు ఎందుకు చేస్తుండ్రు అనేటటువంటిది ఒకటి. కలెక్టర్ గారు స్వయంగా ఆయన డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారే దాడి జరగలేదు, దాడి అనేటటువంటి పదాన్ని మీరు వాడకండి అని చెప్పినప్పుడు దాడి జరగనప్పుడు మీరు అరెస్టులు ఎందుకు చేస్తున్నారు అనేటటువంటిది ఒకటి. టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేసి చేస్తుంది అని అంటే ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ ఊర్లో బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తే ఊరు మొత్తం వింటదా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు విన్నరా?
లేదా
మరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి గట్టెట్లా చెప్తున్నారు మీరు మేము అని చెప్పి అడ్డుకుంటాం అనేటటువంటిది రావాలి కదా.
మొన్న ఊళ్ళో మెజార్టీ వచ్చింది.
ఆ ఊర్లో మెజారిటీ కాంగ్రెస్కి వచ్చిందంట, అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ ఉన్నారన్నట్టే కదా మరి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా కుట్రలు మీరు చేస్తున్నారు. కుట్రలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను ఏదో రకంగా ఇరికించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక మీరు అడిగినారు నాది ఉన్నది అని చెప్పి, ఉంటే నేను మీరు బయటికి తీయాలి ఆధారాలు ఒకటి.
ఏ ఆధారాల అక్కర్లే వస్తాడు.
ఆహా, మీ 100% మాట్లాడతాము.
సమస్య ఉన్నప్పుడు మీకు చెప్పుకోరా అన్న.
ఇవో ఇప్పుడు నిజంగా నాకు సురేష్ ఎవరో తెలిసి తెలియదు పక్కకెట్టు. ఇప్పుడు సురేష్ తోటి నరేందర్ రెడ్డి మాట్లాడిండు అంటున్నారు. నరేందర్ రెడ్డి గారిని నేను మహేష్ రెడ్డి గారు పోయి స్వయంగా మాట్లాడు కాదు, పోయి కలిసి వచ్చినాము. ఇప్పుడు నాతోటి సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, అట్లాగే మా కేసీఆర్ గారు కేటీఆర్ కూడా కలుస్తారు. 60 లక్షల మంది సభ్యత్వం ఉంది. 60 లక్షల మంది మేము ఒకరికొకరు మాట్లాడుకుంటాం. అంటే 60 లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతారా? ఆ పార్టీ వాళ్ళతోటి 60 లక్షల మందితోటి ప్రజలు కూడా ఇంకో 60 లక్షల మంది మాట్లాడుతుంటారు. అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి జైలుగా మారుస్తాము. మేము మాత్రము ఆదాని అంబానీతోటి మా కాంట్రాక్టర్లతోటి మేము రాజ్యం వెళ్తామంటే ఇది నడవదు. రేవంత్ రెడ్డి గారు మీరు విఫలమైనరు. రాజీనామా చేయాల్సి వస్తే మీరు ఫస్ట్ రాజీనామా చేయాలా, అరెస్ట్ కావాల్సి వస్తే ముందు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా.
Thank you mummy.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.